So hi guys, welcome and welcome to Vishal Idea Pitch YouTube channel. So Arya two movie seven days box office collection గురించి అయితే మాట్లాడుకుందాం. దుమ్ము లేపేసింది అని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు అయితే టాప్ ఫోర్లో అయితే ఎంట్రీ ఇచ్చి టాప్ టూలో అయితే వెళ్ళడానికి ఛాన్స్ అయితే గట్టి అయితే ఆర్య టూ సినిమాకి అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. రీ రిలీజ్లో చాలా రికార్డ్స్ అయితే ఎగిరిపోయాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఒక మూడు రికార్డ్స్ అయితే మిగిలిపోయింది అని చెప్పుకోవచ్చు. ప్రభాస్ అన్న రికార్డ్స్ కూడా అన్ని లేపేశాడు మన బన్నీ అన్న అని చెప్పుకోవచ్చు. సో లేట్ చేయకుండా ఆర్య టూ మూవీ ఇప్పటి వరకు రీ రిలీజ్లో కలెక్షన్ ఎంత రాబట్టిందో మాట్లాడుకుందాం. నైజాంలో ఫస్ట్ మన తెలుగు స్టేట్ నుంచి నైజాంలో వచ్చేసరికి రెండు పాయింట్ ఐదు కోట్ల గ్రాస్. అదే మన ఆంధ్రప్రదేశ్ అంటే సీడెడ్లో ఒకటి కోట్ల గ్రాస్. అలా టోటల్గా మన తెలుగు స్టేట్లో నాలుగు కోట్ల గ్రాస్ పైన వసూలు చేసిందని చెప్పుకోవచ్చు ఆర్య టూ రిలీజ్. ఇంకా ఓవర్సీస్ కర్ణాటక మొత్తం వరల్డ్ వైడ్గా చెప్పేస్తున్నా ఆరు పాయింట్ ఎనిమిది కోట్ల గ్రాస్ అయితే వసూలు చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. టాప్ త్రీలో అయితే ఉందని చెప్పుకోవచ్చు. టాప్ టూలో వెళ్తుందా ఆర్య టూ అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఏడు కోట్ల గ్రాస్ కూడా వచ్చింది. కొన్ని దగ్గర అయితే కొన్ని కలెక్షన్స్ అయితే యాడ్ చేయలేకపోయారని చెప్పుకోవచ్చు. అలా టోటల్గా మన ఆర్య టూ రీ రిలీజ్లో ఇప్పటివరకు అయితే ఏడు కోట్ల గ్రాస్ అయితే వసూలు చేయడం అయితే జరిగింది అని చెప్పుకోవచ్చు. ఇది ఫుల్ రన్ కలెక్షన్ కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఇంకా ఛాన్స్ అయితే లేరు, టాప్ త్రీలో అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు అయితే ప్రభాస్ అన్న రికార్డ్స్ అయితే ఎగిరిపోయింది అని చెప్పుకోవచ్చు. ఇంకా మన మహేష్ బాబు గారు రికార్డ్స్ కొన్ని కూడా ఎగిరిపోయాయి. ఇంకా చరణ్ అన్న అంటే రామ్ చరణ్ గారి రికార్డ్స్ ఎగిరిపోయాయి. జూనియర్ ఎన్టీఆర్ అన్న రికార్డ్స్ ఎగిరిపోయాయి. కానీ మన పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒక రెండు మూవీస్ అయితే రికార్డ్స్ అయితే ఎగిరిపోలేదు అని చెప్పుకోవచ్చు. కానీ మన కెమెరా రాంబో బాబు ఆ మూవీ రికార్డ్ కూడా ఎగిరిపోయింది అని చెప్పుకోవచ్చు. సో ఫస్ట్ ప్లేస్ అయితే ఆబ్వియస్గా మురళి, ఇంకా సెకండ్ ప్లేస్లో మన ఖుషి, థర్డ్ ప్లేస్లో మన ఆర్య టూ. సో ఇది మిస్ అయింది, గట్టిగా ఇంకా సెలబ్రేషన్ చేయాల్సింది. బట్ ఈ మూవీకి ఈ లెవెల్లో హైప్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. సో ఇది Arya two movie re release collection seven days. దీని గురించి మీ హానెస్ట్ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే, కంటెంట్లో దమ్ముంటే ప్లీజ్ లైక్, షేర్, సపోర్ట్.